సృష్టికి ప్రతి సృష్టి చేయగల గొప్ప వరం స్త్రీకి మాత్రమే ఉంది. కానీ వైకల్యం ఉన్నంత మాత్రాన స్త్రీ పునరుత్పత్తికి పనికిరాదు అని చెప్పడం మాత్రం చాలా హాస్యాస్పదం అని చెప్పుకోవాలి. వైద్యం ఎంతో అభివృద్ధి చెందుతున్న ఈ ఇరవై ఒక శతాబ్దంలో కూడా కేవలం వైకల్యం పేరిట ఒక వర్గాన్ని డిస్క్రిమినేట్ చేయడం, వాళ్ళు పెళ్లికి పనికిరారు, పిల్లలు పుట్టరు, పుట్టినా కూడా వారికి వైకల్యంతోనే పుడతారు అనే అపోహలతోటి ఒక వర్గాన్ని ఎప్పటికప్పుడు డిస్క్రిమినేట్ చేస్తూ వారు కుటుంబ జీవనాన్ని జీవించడానికి వారిని దూరం చేయడం నిజంగా చాలా బాధాకరం. ఈ మహిళా దినోత్సవం రోజు దివ్యాంగ సోదరులకి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. వ్యక్తిగతంగా నేను పోలియో ప్లస్ తీవ్రమైన స్కోలియోసిస్ నూట యాభై ఎనిమిది డిగ్రీల వంకర నడుపుతూ ఉన్నప్పటికీ రీసెంట్గా నేను ఒక మంచి హెల్దీ బేబీ బాయ్కి జన్మనిచ్చాను. చాలా కాంప్లికేటెడ్ అన్నారు నాకు కూడా. దాదాపు ఐదారు డిపార్ట్మెంట్ల డాక్టర్లు కలిసి నన్ను ట్రీట్ చేశారు. నేను సేఫ్గా బయటకు వచ్చాను. అనెస్థీషియా ఇవ్వడం సాధ్యం అవ్వదు, ఒకవేళ నాకు ప్రాణానికే ప్రమాదం రావచ్చు, ఐసీయూలో ఉండాల్సి వస్తుంది, చాలా ఖర్చుతో కూడుకున్నది, అసలు ఇలాంటి వాళ్ళకు ఎందుకు ప్రెగ్నెంట్ అవుతారు వీళ్ళు, ఊరికే ఉండిపోవచ్చు కదా, అసలు మీకు పెళ్ళి అవసరమా, ఎన్నో ఎన్నో ఎన్ ఇలాంటివి నేను చాలా విన్నాను, బాధపడ్డాను. కానీ బాధపడుతూ అలానే ఉండిపోలేదు. ఏ ఎందుకు నేను కనలేదు, ఎందుకు నేను ఇది సాధ్యపడదు అని చెప్పి నేను చాలా డాక్టర్లతో సంప్రదించి వారి ఒపీనియన్ తీసుకొని అలాగే కేర్ తీసుకుంటూ తొమ్మిది నెలల పాటు బిడ్డను మోసి నేను ఒక ఆరోగ్యకరమైన బిడ్డకు జన్మనిచ్చాను. ఇది అసాధ్యం కాదు, కానీ ఒక కేర్ అనేది మనకి ఇంపార్టెంట్. దాదాపు ఇరవై ఒక్క రకాల డిజేబిలిటీస్ ఉన్నాయి. ఇరవై ఒక్క రకాల్లో మళ్ళీ సబ్ కేటగిరీస్ ఉన్నాయి. పోలియో ఉన్నంత మాత్రాన అది కేవలం ఎముకలకు మాత్రమే ఉండకపోవచ్చు, వారి నాడీ వ్యవస్థ దెబ్బతిని ఉండొచ్చు, కండరాలకి ప్రాబ్లం ఉండొచ్చు, లేదా తలసీమియా వాళ్ళకి రక్తం ఉంది కాబట్టి వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ అలాంటి తలసేమియా రావచ్చు రక్తానికి సంబంధించి. ఇలా ఎన్నో రకాల వైద్య పరీక్షలు చేయించుకోవాల్సి వస్తుంది, కేర్ తీసుకోవాల్సి వస్తుంది. దానికి తగ్గ విధానాలు మనకి వైద్యంలో ఉన్నాయి. కేవలం వైకల్యం ఉన్నంత మాత్రాన ఈ పెళ్లి అవ్వకూడదు, పిల్లలు పుట్టరు అనేది మాత్రం నిజానికి అపోహ. అలా ఎవరు మాట్లాడినా వాళ్ళకి తెలివి లేదనే చెప్పాలి, వాళ్ళకి అవగాహన రాహిత్యంతో ఉన్నారని చెప్పాలి. మీరు వారి మాటలకు అధైర్యపడి మీరు వెనకడుగు వేసి మీలో మీరు కుమిలిపోయి ఆత్మన్యూన్యతకు గురి కావద్దు. సో ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నా సోదరులందరికీ, సోదరీమణులందరికీ నేను చెప్తాను, we are eligible, we are capable, we are fit for our motherhood. So మన మాతృత్వాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు, మనం ఆ, మంచి మదర్స్ అవ్వచ్చు. చాలా మంది మన తోటి ఆ, వికలాంగులు ఎంతో మంది పిల్లల్ని కని చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. సో మీరు కూడా చేయొచ్చు. ఈ Javab TV తరఫున నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఆరోగ్య విషయంలో మ- ముఖ్యంగా దివ్యాంగ మహిళలు చాలా అవగాహన రాహిత్యంతో ఉన్నారు. అలాగే వాళ్ళకి ఎటువంటి వైద్య సేవలు అందించే వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నారు. సో మేము ఒక వేదికను తయారు చేయాలనుకుంటున్నాము. ఈ ఈ సందర్భంగా కర్వ్స్ ఆఫ్ స్ట్రెంగ్త్ అనే ఒక క్యాంపెయిన్ ని రన్ చేస్తున్నాం. త్వరలో మిగిలిన విషయాలు మీకు చేరవేస్తాను Javab TV తరఫున. మీరు మాత్రం అధైర్యపడకండి, మనకు చాలా ఛాన్సెస్ ఉన్నాయి మదర్స్ అవ్వడానికి. All the best.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.